Sixth class social semester 1 latest syllabus first lesson సౌర కుటుంబంలో మన భూమి. సూర్యుడు, చంద్రుడు, రాత్రి ఆకాశంలో మెరుస్తున్న వస్తువులు, భూమి అన్నిటినీ కలిపి డాష్ ఖగోళ వస్తువులు అంటారు. సెకండ్ బిట్, సూర్యుడు ఒక డాష్ నక్షత్రం. థర్డ్ బిట్, మనం నివసిస్తున్న భూమి ఒక డాష్ గ్రహం. ఫోర్త్ బిట్, మనం ఆకాశంలో చూసే చంద్రుడు ఒక డాష్ ఉపగ్రహం. ఉర్సా మేజర్ లేదా బిగ్ బేర్ అనేది ఒక డాష్ నక్షత్ర రాశి. ప్రాచీన కాలంలో ప్రజలు రాత్రి సమయంలో నక్షత్రాల సహాయంతో దిక్కులను గుర్తించేవారు. ఉత్తరార్ధగోళంలో ఉత్తర నక్షత్రం సహాయంతో ఉత్తర దిక్కును గుర్తించేవారు. ఉత్తర నక్షత్రంను ధ్రువ నక్షత్రం అని అంటారు. ధ్రువ నక్షత్రం ఆకాశంలో ఒకే స్థితిలో ఉంటుంది. భూమికి కవల గ్రహం శుక్రుడు.